మొన్న ఈరోజు సోషల్ మీడియాలో కానీ WhatsAppలో కానీ ఒక వీడియో వైరల్ అవుతుంది. ఏంటంటే మక్తల్ టౌన్లో ఈ తయారీ దశలో ఉన్న వినాయక విగ్రహాల్ని కొన్ని వినాయక విగ్రహాల్ని డ్యామేజ్ అయినట్లయితే వాటిని అవి అంటే దానికి మతం రంగు పులిమి ఇది గణేష్కి ఈ విధంగా అవమానం చేశారు అని చెప్పేసి అని ఒక సోషల్ మీడియాలో ఒక వార్త స్ప్రెడ్ చేస్తున్నారు. దానికి సంబంధించిన వివరణ ఏంటంటే, మా పోలీస్ శాఖ తరఫున వివరణ ఏంటంటే, ఈ సతీష్ రెడ్డి అని చెప్పేసి ఒక అబ్బాయి ఒక 2 years నుంచి వినాయక విగ్రహాలు పెడుతున్నాడు. అదే మాదిరిగా ఒక 1 month నుంచి తను ఒక షెడ్ ఏర్పాటు చేసుకొని, తాత్కాలిక షెడ్ ఏర్పాటు చేసుకుని దాంట్లో వినాయక విగ్రహాలు తయారు చేయడానికి పెట్టుకున్నాడు. మొన్న అవి తయారీ దశలో ఉన్నాయి. మనకు నెక్స్ట్ సెప్టెంబర్లో ప్రతిష్ఠిస్తారు. ఇంకా దానికి కలర్ అలాంటివి కూడా ఏమి వేయలేదు. ఇంకా తయారీ దశలో ఆయన చేస్తున్నాడు. చేస్తున్న క్రమంలో కొన్ని విగ్రహాలకు మొన్న 14th నాడు ఆయన పని చేసుకొని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ 15th నాడు మార్నింగ్ వస్తే కొన్ని విగ్రహాలు చేతి వేళ్ళు, తర్వాత ఈ తొల్లెము, తర్వాత చేతులు ఇలాంటివి కూడా కొన్ని డ్యామేజ్ అయి ఉన్నాయి, అంటే వాటిని విరిగిపోయి ఉన్నాయని చెప్పేసి అని కంప్లైంట్ చేయడం జరిగింది నిన్న. దాన్ని ఇచ్చేస్తే మేము దాని ప్రకారం మేము కేసు నమోదు చేసుకున్నాం. ఆల్రెడీ గుర్తెలియని వ్యక్తులు ఎవరో వచ్చేసి మాకు వీటిని డ్యామేజ్ చేశారని కంప్లైంట్ ఇచ్చారు. దాని పేరు మీద ఆల్రెడీ కేసు రిజిస్టర్ అయింది మక్తల్ పోలీస్ స్టేషన్లో. దీనికి సంబంధించి మేము ఏంటంటే విచారణ అతను చెప్పిన సస్పిషన్ ఏంటంటే, గతంలో నా దగ్గర రాజస్థాన్ వాళ్ళు పనిచేసే వాళ్ళు పనిలో పెట్టుకున్నా నేను. అది కాకుండా వాళ్ళు కాకుండా ఈ సంవత్సరం నేను ఈ విగ్రహాలు తయారు చేయడానికి నేను రాయలసీమ వాళ్ళని పెట్టుకున్నా. వాళ్ళు సరే పని చేయకపోతే కాబట్టి ఏమైనా అనుమానం ఉందా అని చెప్పి ఆయన అడిగినప్పుడు ఈ విధంగా చెప్పాడనమాట. వాళ్ళు ఏమైనా చేస్తే చేసి ఉండొచ్చు సార్ అని చెప్పి చెప్పారనమాట. ఆ యాంగిల్లో మేము కేసు నమోదు చేసుకొని వెరిఫై చేస్తున్నాము. కొంతమందిని కూడా ఆల్రెడీ మేము రాజస్థాన్ వాళ్ళని ఎవరైతే ఇంతకుముందు పనిచేసిపోయారో వాళ్ళు తీసుకొచ్చినాము. అది నడుస్తుంది. అది విచారణ చేసిన తర్వాత వివరాన్ని బయట చెప్పేస్తాం. దీంట్లో ఏంటంటే ఎవరైనా కానీ అంటే కన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళకు తోచిన విధంగా అంటే ఏ ఏ ఏ పార్టీ ఏ మతమైనా కానీ ఎవరైనా కానీ తోచిన విధంగా చేసి ఇలాంటి కన్ఫర్మేషన్ న్యూస్ స్ప్రెడ్ చేసి వర్గాల మధ్యలో ఏమన్నా అంటే ఇబ్బందికరంగా విభేదాలు సృష్టించడానికి, లేకపోతే తద్వారా లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేసే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం, వాళ్ళని ఐడెంటిఫై చేసి. కాబట్టి అలాంటిది ఎవరికి కూడా యూత్ కానీ ఇంకా ఎవరికైనా కానీ ఏ మతం వారైనా కానీ అలాంటిది ఏం స్ప్రెడ్ చేయొద్దని చెప్పేసి అని కోరుతూ, పోలీస్ శాఖ తరఫున కోరుతూ, శాంతి భద్రతలకు అంటే శాంతి భద్రతలకు కోఆపరేషన్ చెప్పి, అంటే సహాయ సహకారం అందించాలని చెప్పేసి అని అన్ని సమాజాన్ని కూడా కోరుకుంటూ మా తరఫున జస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాం.